వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి మూడేళ్ళు అయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల చోట్ల తిరిగారు, ఫలితం రాలేదు. చివరికి మన దగ్గరికి వచ్చాక ఎన్నాళ్ళకి వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
త్రీ మంత్స్.
త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఇంకా ఫైవ్ డేస్ మెడిసిన్.
ఇంకా ఫైవ్ డేస్ మెడిసిన్ ఇంకా మిగిలే ఉంది. ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అని చెప్పి మాకు కాల్ చేసి అడిగారు. అక్కడ టెస్ట్ పెట్టమన్నాం, యూరిన్ టెస్ట్ పెట్టారు, పాజిటివ్. అలాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకుని పెట్టమన్నాం. రెండు వేల తొమ్మిది వందల నలభై వచ్చింది పాజిటివ్, రెండు వేల తొమ్మిది వందల నలభై. సరే, స్కానింగ్లో కూడా చూడమన్నాం, స్కానింగ్లో కూడా చూశారు. స్కానింగ్లో చూస్తే గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో లేదు, గర్భసంచిలోనే ఉంది అని చెప్పి అక్కడ స్కానింగ్లో కూడా రిపోర్ట్ ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పి వచ్చింది. Single intra uterine gestation of five weeks five days అని ఇచ్చారు. కాబట్టి ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయింది. సార్, మీరు ఎలా తెచ్చుకున్నారు? చాలా దూరం నుంచి వచ్చారు. మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ రోజు జీరో కౌంట్, నిల్.
అవును సార్.
మరి కానీ మందుల ద్వారా మనం వస్తుందని ఆ రోజు చెప్పాం. కణాలు జీరో నుంచి హీరోగా మారచ్చు అన్నాం.
అవును సార్.
ఈరోజు మారి చూపించారు. మరి మీ అనుభవాలను ఒక్కసారి చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. సో నేను నార్మల్గా ఇలాగే మేము హైదరాబాద్లో ఒక టూ త్రీ హాస్పిటల్స్కి వెళ్ళామండి. మాది ఏరియా వచ్చేసి బీరంగూడ, నియర్ టు పటాన్చెరు. సో అక్కడ ఒక త్రీ హాస్పిటల్స్కి వెళ్ళామండి మేము. సో అక్కడ వాళ్ళు ఏమన్నారు సార్, పక్కా వస్తుంది, మీరు టెన్షన్ ఏం పడద్దు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ఎందుకు టెన్షన్, మ్యారేజ్ అయ్యి కూడా ఎక్కువ డేస్ కాలేదు కదా, మీ ఏజ్ కూడా చిన్నగా ఉంది, మీరు తొందరగా పడకండి అన్నారు. బట్ కొంచెం మనకి ఇంట్లో వాళ్ళ ప్రెషర్ అలా ఉంటుంది కదా సార్. సో అక్కడ చెక్ చేయించుకున్నాము, అన్నీ నార్మల్గానే ఉన్నాయి సార్, రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ ఉన్నాయని చెప్పారు. మేడం కూడా మా వైఫ్ కూడా అన్నీ చెక్ చేశారు. బట్ వాళ్ళు ఫైనల్గా మేము మెడిసిన్ వాడాం సార్. ఆల్మోస్ట్ మేము మ్యారేజ్ అయినాక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూయించుకోవడం స్టార్ట్ చేసాం. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చూయించుకున్నాం sir. There is no use with that medicine. So use ఏం లేకుండా వెళ్ళిపోయింది సార్ అప్పుడు. సో నేను మీ వీడియో ఒక వన్ ఇయర్ నుంచే చూస్తున్నాను సార్ యూట్యూబ్లో. బట్ యూట్యూబ్లో వచ్చేసి ఏంటంటే అన్నీ మోస్ట్గా అప్లోడ్ చేసేవి అన్నీ ఫేక్ వీడియోస్ ఉంటాయి కదా సార్, అవి నమ్మలేము. సో అలా నేను ఒక one year almost one year పైనే చూసాను సార్ మీ వీడియోస్ కూడా. ఇలా పెడుతున్నారు, సరే నంబర్ చేయొచ్చా మనం, చేస్తే అది ఎక్కడికి వెళ్తుంది, ఎవరు రిసీవ్ చేసుకుంటారు, లేదు లేదు యూట్యూబ్ అసలు నమ్మొద్దు, ఇదంతా మనీ లాస్, ఇది నమ్మే విధానం కాదు అసలు, ఇంతమంది ఇక్కడ ఉండగా అలా జనరల్ ఫీలింగ్ సార్ అనిపించింది అప్పుడు అలా. సో మనం నమ్మడానికి వీలు లేదు అని చెప్పేసి చాలా రోజులు చూసాను సార్. నా ఆఫీస్కి వెళ్ళి ఇంటికి రావడం, నేను ఇంటికి వచ్చే వరకు లెవెన్ అయిపోతుండే సార్. డైలీ ఒక టూ టూ వీడియోస్ మేబీ డైలీ ఒక టూ త్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తారు సార్. ఇప్పటివరకు నాకు తెలిసి ఏ డాక్టర్ కూడా అప్లోడ్ చేసిన సందర్భాలు లేవు సార్, ఏ సక్సెస్ వీడియోస్ కూడా. ఇది నిజమేనా? మీరు ఎన్నో వీడియోలో చెప్తుంటారు వీళ్ళని తీసుకొచ్చి మాట్లాడిపిస్తున్నాను అని అనుకుంటున్నారు మీరు. ఇయర్ ఫీజు వచ్చేసి five hundred rupees, with that five hundred rupees నేను ఎంతమందిని కొనగలను అలా అని మీరు అన్నారు. అయినా కూడా ఎక్కడో ఒక చిన్న డౌట్ అయితే ఉండే సార్. కానీ సరే చూసాను. మీరు ఒక మాట చెప్తుండే సార్ ప్రతి వీడియోలో, ఇక్కడ వరకు వచ్చి చూడండి, ఉంటే డాక్టర్ ఉంటే మీరు మీ నమ్మకాన్ని బట్టి డాక్టర్ ఉంటారు, లేదంటే అమ్మవారి గుడి ఉంది అక్కడికి వెళ్ళేసి వస్తారు, ఏదైనా మంచిదే కదా మీకు అని అన్నారు. సరే నమ్మకంతో ఫ్రాంక్గా చెప్పాలంటే స్టార్టింగ్ నేను వచ్చింది నమ్మకంతోనే సార్. కానీ ఎక్కడో ఒక మూలలో చిన్న భయం, ఆ భయంతోనే వచ్చాను. నిజంగా ఉన్నారా డాక్టర్ అక్కడ? వెళ్ళినాక ఇదేంది ఎవరు నమ్మారు మీరు, యూట్యూబ్లో చూసి కూడా వీడియోలు చూసి నమ్మేస్తున్నారు మీరు అనేది ఎవరన్నా అంటారేమో అనే హోప్తో అలా వచ్చాం సార్. కానీ ఇక్కడికి వచ్చినాక మీరు ఎలా కూర్చోబెట్టారు సార్, మేము ఆ లాస్ట్లో కూర్చున్నాం. ఇంకా ఈరోజు ఇంత స్పేస్ అయిన ఉంది కానీ ఆ రోజు అసలు స్పేసే లేదు. వీకెండ్లో వచ్చాం సార్, కంప్లీట్గా ఫుల్ అయిపోయింది. ఆ లాస్ట్ బెంచ్ మీద కూర్చున్నాం. సో అప్పుడు ఒక two to three hours demo చెప్పారు సార్ మీరు, ఏంది అసలు ఎలా ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎవరికి ఏంటి అని. కానీ అందులో మీరు చెప్పిన దాంట్లో నాకు నచ్చిన పద్ధతి ఏంటంటే వ్యవసాయం గురించి చెప్పారు సార్ మీరు. ఇప్పటివరకు ఏ డాక్టర్లు కూడా అలా చెప్పిన విధానం లేదు sir. Five hundred fee pay చేస్తామా, వాళ్ళు ఎప్పుడు అయిపోద్ది అయిపోద్ది వెళ్ళిపోండి, నెక్స్ట్ ఎప్పుడు నెక్స్ట్ అని ఎప్పుడు బెల్ కొడదాము అన్న విధానంలో ఉంటారు సార్. మన డౌట్లకు కనీసం ఒక చిన్న క్లారిఫికేషన్ కూడా చెప్పలేదు. సో మీరు ఒక త్రీ అవర్స్ చెప్పారు సార్ దీని గురించి ఏందని. సో మన కొన్నిటికి మన దాంట్లో హార్మోన్స్ కానీ క్రీములు కానీ ఉంటాయి. ఈ కాన్సెప్ట్ ఇప్పటివరకు నేను ఎక్కడ వినలేదు సార్, కొత్త కాన్సెప్ట్ అది. నిజంగా వీడియోలో వచ్చినాం కానీ సార్ వచ్చినాక అవి అక్కడ చెప్తారా, లేదంటే ఇలాగే ప్రొజెక్టర్ మీద ఏదైనా వీడియో వేసి ఇదే వీడియో మీరు యూట్యూబ్లో చూసిందే చూడమంటారా అన్న ఫీలింగ్లోనే ఉన్నాను నేను అప్పటికి కూడా. మీరు వచ్చారు ఒక త్రీ అవర్స్ చెప్పారు సార్ ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి. సో ఆ నమ్మకంతో మేము మెడిసిన్ తీసుకొని వెళ్ళాం సార్. ఫస్ట్ టూ మంత్స్కి క్రిమిలాక్ వాడాం సార్. అప్పుడు ఇంకోటి ఇంజెక్షన్ ఇచ్చారు సార్ మీరు, ఆ ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ ఇంజెక్షన్ ఇచ్చినాక ఒక టూ డేస్ ఆగింది సార్. తనకి ఎప్పుడైనా ఫైవ్ డేస్ ముందే వచ్చేస్తుంది డేట్ వచ్చేసి, టూ డేస్ ఆగింది. కొంచెం హోప్స్లో ఉండే, బట్ ఇంకా థర్డ్ డే పీరియడ్ వచ్చేసరికి ఇంకా మాకు నా టీకా సార్, అది టీకా ఇచ్చారు.
ఇంజక్షన్ అంటే టీకా ఆ రోజు రాగానే ఇస్తాం. అవును,
ఆ రోజు ఆల్మోస్ట్ లాస్ట్లో కూర్చోవడమే కాదు, లాస్ట్లో వెళ్ళిపోయింది కూడా బయటికి మేమే. ఆ రోజు లాస్ట్ వరకు మేమే ఉండే సార్ చివరి వరకు. సో మెడిసిన్ తీసుకున్నాను, వెళ్ళిపోయాను సార్. టూ మంత్స్ యూజ్ చేసాము. ఇంకా థర్డ్ మంత్ క్రిమిలాక్ అనేసరికి మనకు ఇది మేలో బంద్ ఉంటుంది కదా సార్, మేలో క్లోజ్ ఉంది. నేను ఇంకా కాల్ చేస్తే ఇవ్వరు, ఉన్నంత వరకు వాడుకోండి అన్నారు. మే సెవెంత్ వరకే మళ్ళీ వచ్చాయి సార్. తర్వాత జూన్ మంత్లో ఇంకా మా వైఫ్ డేట్ వచ్చేసరికి ఇక్కడ ఒక one week within one వీక్లోనే hormone kit start చేయాలన్నారు సార్. అప్పటికి కూడా లేట్ అయిపోయింది. ఇప్పుడు పెట్టుకుంటే కూడా మెడిసిన్ రాదనుకున్నాం. ఇంకా ఆల్మోస్ట్ జూలైలో యూజ్ చేసాం సార్. మాకు వచ్చింది జూన్ థర్టీకి ఆల్మోస్ట్ అలా వచ్చింది సార్, పెట్టుకుంది. జూలైలో యూజ్ చేసాము, కొరియర్ పెట్టించుకున్నాం సార్.
కొరియర్ తెప్పించుకున్నారు,
అంటే హైదరాబాద్ నుంచి చేస్తారు మళ్ళీ ఇంకా అని చెప్పేసి మీరు కొరియర్ ఆప్షన్ ఉంది కదా అని కొరియర్ పెట్టించుకున్నాము. సో అది జూలై జూన్ మంత్ ఎండింగ్లో వచ్చింది సార్ ఆల్మోస్ట్. సో మేము ఆ మంత్ వాడాం సార్. చెప్పాలంటే నాకు హోప్స్ చాలా ఉన్నాయి సార్, చాలా హోప్స్తో ఉన్నాను నేను. అవుద్ది అని ఆ మంత్ ఫుల్ హోప్స్తో మేము ఉన్నాము. అదే హోప్స్ నిజమై మాకు కన్ఫర్మ్ అయింది సార్, కన్ఫర్మ్ అయింది సార్.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం విషయాలు.
Thank you, thank you so much sir, thanks for your treatment. చెప్పలేక ఎలా మాట్లాడతాను అనుకుని ఆనందంలో కానీ మాట్లాడాను. ఇంకా
బాగా మాట్లాడారు. మామూలుగా అయితే నేను మాట్లాడటమే, ఎవరు మాట్లాడరు. ఇక్కడ మీరు కొంచెం మాట్లాడారు, నేను కాము కూర్చోగలిగాను.
నిజానికి చెప్పాలంటే ఒక విషయం సార్, హైదరాబాద్లో ఒక దందా జరుగుతుంది సార్. నిజంగా చెప్తున్నాను నేను, ఇలా అంటున్నా అనుకోదు ఎవరు కూడా. ఒక దందా జరుగుతుంది సార్. మనం ఏ దానికోసం వెళ్ళినా వాళ్ళు ఏ రకంగా పైసలు ఆగాలి, ఏ రకంగా పైసా గుంజాలి అనే దాని మీద ఉన్నారు కానీ వాళ్ళకు ఒక ఫలితాన్ని ఇద్దాము అనే దాని మీద ఎవరు లేరు సార్ నిజానికి కూడా. ఇప్పుడు మేము కన్ఫర్మ్ అయింది అని వెళ్తే లేని భయం చెప్పారు సార్. ఇది నా ఫీలింగ్, మళ్ళీ ఇదేంటి అనే ఫీలింగ్లో నేనున్నాను. అంటే దానికి ఏం కాదని చెప్పి ఆ పేపర్ మొత్తం నింపేసి టాబ్లెట్లు ఇచ్చి ఇచ్చేసింది సార్ ఆమె. మరి మీ హాస్పిటల్లో స్టాక్ ఉన్నాయా టాబ్లెట్ ఏంటో మేడం నాకు తెలియదు అని డైరెక్ట్ అడిగినా, ఉన్నాయని నాకే ఇచ్చేసారు అని. కానీ తీసుకోలేదు సార్. ఒక హార్మోన్ ఒక్కటి తీసుకున్నాను, హార్మోన్ ఇంజెక్షన్ తీసుకోమన్నారు. మేము మీకు అడిగే హార్మోన్ ఇంజెక్షన్ ఒకటి తీసుకున్నాను. సో ఇక్కడ మందులు తీసుకుందామని వచ్చాను సార్. ఇంకా
ఎందుకు మనం రమ్మంటున్నాము ఇక్కడికి? మామూలుగా అయితే జనరల్గా అక్కడే వాడేసుకోమంటాం.
అవును సార్ వచ్చింది, కానీ వాళ్ళకి ఎలా వచ్చింది అనేది అది తెలియదు. దాన్ని నిలబెట్టడం కూడా వాళ్ళకి తెలియదు.
అది
వాళ్ళు వాళ్ళ వే ఆఫ్ మెడిసిన్స్ ఇస్తారు కదా సార్, ఆ మెడిసిన్స్ వల్ల మనం అది ఏమయ్యేది తెలియదు.
అవును.
ఇన్ఫాక్ట్ అక్కడ ఫెయిత్ నమ్మకం అనేది ఉండట్లేదు సార్. మా మమ్మీ కూడా అంటే వెళ్ళు రా, కానీ ఇప్పుడు ఏమైతే ఇచ్చింది కదా తీసుకో సార్ దగ్గరికి వెళ్ళు, కానీ ఇక్కడ ఏమి ఇచ్చింది కదా ఆమె కూడా మనకు మంచి పరిచయం కదా అన్నది. మీరు హాస్పిటల్ పేరు చెప్పొద్దు అన్నారు కదా సార్. ఇంకా సో ఆమె మనకు మంచి నమ్మకమే కదా, మీరు వాడండి అక్కడ అన్నది. బట్ మా వైఫ్ వైఫ్ అయినా మేమైనా ఒకటే చెప్పాం సార్, వద్దు మేము అక్కడే వాడాం, అక్కడే కన్ఫర్మ్ అయింది, అదే నమ్మకంతో అక్కడే వాడతాం సార్ దగ్గరే, వేరే దగ్గర వద్దని చెప్పి ఒక్క మెడిసిన్ కూడా తీసుకోలేదు సార్, జస్ట్ ఇంజెక్షన్ తీసుకున్నాం.
అంటే మీకు వచ్చింది ఏంటంటే క్రిముల సమస్య, హార్మోన్ల సమస్య. అవేమీ లేకపోతే మేడం ఇచ్చినా సరిపోతాయి. కాకపోతే ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసింది డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే. అక్కడ సమస్య మీకు. అక్కడ క్రిముల పద్మవ్యూహాన్ని మనం కనిపెట్టాం.
ఎగ్జాక్ట్లీ
ఆ క్రిముల పద్మవ్యూహంలో నుంచి మీ బిడ్డని రప్పించగలిగాం. ఇప్పుడు అదే బిడ్డ ఇప్పుడు క్రిముల పద్మవ్యూహంలోనే ఉంది. ఇంకా ఆ బిడ్డ కూడా జాగ్రత్తగా బయటికి తీసుకురావడం కూడా మన వల్లే సాధ్యం.
అవును ఎగ్జాక్ట్లీ,
అందుకని ఫస్ట్ ఐదు నెలలు మాత్రం ఇక్కడ వాడమన్నాం.
షూర్ సార్, డెఫినెట్లీ.
ఆ డాక్టర్ గారు మనం టాలెంట్ మనం మనం శంకించట్లా. కాకపోతే అక్కడ ఉన్న విషయం వేరు. మీ బ్రదర్స్కి మీ క్రిములు లేవు, మీ బ్రదర్స్కి హార్మోన్ సమస్య లేవు, హ్యాపీగా ప్రెగ్నెన్సీ వచ్చింది, హ్యాపీగా బిడ్డ పుట్టేశారు.
అవును సార్, న్యాచురల్గా వచ్చేసింది.
కాకపోతే మీకు వచ్చేటప్పటికి ఈ క్రిములు దాడి చేసింది, మీకు రాకుండా అడ్డం పడి ఉన్న కణాలను కూడా జీరో చేసేసి, తప్పులు చేసేసింది, పుచ్చులు చేసేసింది, పనికి రాకుండా చేసింది.
అవును సార్, అవును సార్,
మళ్ళీ అదే క్రిములు తొలగించుకునే మీ కణాలు మీకు ఫుల్గా వచ్చేసి, ఇంతకుముందు ఉన్న కణాలే పోయినాయి మధ్యలో.
అవును సార్,
అందుకనే మనం ఏం చేసాం, క్రిములు అనేవి ఉన్నాయి, అవి కణాలను డ్యామేజ్ చేస్తున్నాయి. అలాగే మీ ఆవిడికి అండాలని సిస్టులు వస్తున్నాయి, గెడ్లు వస్తున్నాయి.
అవును సార్,
ఆ సిస్టులు గెడ్లు రావడానికి, ఇటు కణాలు డ్యామేజ్ అవడానికి కారణం క్రిములే. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఈ క్రిముల టెస్టులో ఎవరు చేసుకున్నా ఇద్దరు మందులు వాడాలన్నా అక్కడ ఎవరూ చెప్పాలి అట్లా నీకు.
అవును సార్. అసలు ఎవరు చెప్పలేదు సార్. మీరు అన్నట్టు చెరొక బ్యాగ్ వేసి పంపించేస్తారు అన్నారు కదా, అట్లా నీ మీది మీకే మీది మీకే అన్నట్టు ఎవరిది వాళ్ళకే ఇచ్చేస్తుంది సార్.
అసలు ఎవరు సంచాలదే ఎవరు పుస్తకం. ఇక్కడ అట్లా కాకుండా క్రిములకు టెస్ట్ చేసి ఇద్దరికి మందులు ఇచ్చాం, సేమ్ మందులు. భర్త వాడాలి, భార్య వాడాలి.
అటువైపు ఆవిడ గడ్డలు, సిస్టులు ఇలాంటివన్నీ తగ్గిస్తుంది, ఇటువైపు ఏమో మీకు వీర్య కణాల యొక్క క్వాలిటీని పెంచిద్ది అని చెప్పాం. అదే జరిగింది. చివరికి ఎప్పుడైతే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా పురుగు వచ్చి అడ్డం పడిందో, ఎప్పుడైతే ఆ పురుగును మనం తొలగించామో, ఆ శనిగాన్ని అడ్డం తొలగించామో, బిడ్డ కడుపులోకి వచ్చేసింది. అది సింపుల్. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇది. క్రిములు ఉన్నవి, హార్మోన్ల సమస్య ఉంటుంది. హార్మోన్లు పద్దెనిమిది ఉన్నాయి, అందరు డాక్టర్లు చేయట్లేదు. ఏదో నాలుగైదు చేసి ఆ నాలుగైదు బుల్లెట్లకి ఆపేసామంటున్నారు. నాలుగైదు బుల్లెట్లు కాదమ్మా, ఉన్న పద్దెనిమిదిలో పన్నెండు పన్నెండు బుల్లెట్లే. పన్నెండు హార్మోన్లో ఏ ఒక్క హార్మోన్ వదిలేసినా మీ బిడ్డ రానివ్వదు, వచ్చినా నిలవనివ్వదు, వదిలేస్తాయి. అది మనం చెప్పి పన్నెండు హార్మోన్ టెస్టులు చేస్తున్నాం. పన్నెండింటికి భర్తకి భార్యకి మందులు పెడుతున్నాం. ఐయుఐ పోయిన వాళ్ళకి పదహారు చేస్తున్నాం, ఐవీఎఫ్లో పోయిన వాళ్ళకి పద్దెనిమిది చేస్తున్నాం. అది మన టెస్టుల విధానం.
ఇంకా మాకు ఒక కొత్త
క్రిములైతే ఇద్దరిలో ఎవరో ఒకరికి చేసి ఇద్దరికి మందులు పెడుతున్నాం.
మాకు ఇంకో కొత్త భయం కూడా పెట్టారు సార్. మేనరికం ఇది, మాది మూడో తరం అందులోను. మా మమ్మీ, మా నాన్నమ్మ మూడో తరం, మేము మీరు మూడో తరం కదా, కొంచెం లేట్ అవుతుంది, చెప్పలేము అది ఇంకా అన్నట్టు చెప్పారు సార్ వాళ్ళు.
అదే అది. కాబట్టి ఇంతకుముందు చాలా మందికి అదే చెప్తా ఉన్నారు, ఒకవేళ ప్రెగ్నెన్సీ రాలేదనుకో మేనరికం వల్లే రాలేదమ్మా అంటున్నారు. మరి అదే మేనరికం లేని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు. మరి వాళ్ళకి ఎందుకు రావట్లేదు? మేనరికం లేకపోయినా రావట్లేదుగా. ఇప్పుడు మేనరికం ఉంది, ప్రెగ్నెన్సీ రాలేదన్నారు. ఒకవేళ వచ్చింది, అబార్షన్ అయితేమో జాగ్రత్త అమ్మా మేనరికం ఉంది కదా అంటారు. సరే, అబార్షన్లు అయిన వాళ్ళు కేవలం మేనరికం ఉన్న వాళ్ళకే అబార్షన్లు అవుతున్నాయా? మేనరికం లేని వాళ్ళకి కూడా అబార్షన్లు అవుతున్నాయిగా, మరి వాళ్ళకెందుకు అవుతున్నాయి? అలాగే ఒకవేళ అబార్షన్లు అవ్వలేకపోతే అవకరాలు వచ్చినాయి అనుకోండి, మేనరికం వల్ల నీకు అవకరాలు వచ్చినాయి అంటున్నారు. సరే, మేనరికం వల్ల అవకరాలు వచ్చినాయి అనుకుందాం, మేనరికం లేని వాళ్ళకి కూడా అవకరాలు వచ్చినాయి కదా, మరి వాళ్ళకెందుకు వచ్చినాయి అంటే ఇక్కడ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి, అబార్షన్ అవ్వడానికి, అవకరాలు రావడానికి కారణం మేనరికం కాదు, క్రిములు, హార్మోన్లు. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ క్రిములు హార్మోన్లకు ఎవరు దాడి చేస్తే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా నిలబడదు. అది మేనరికం ఉన్నా జరుగుద్ది, మేనరికం లేకపోయినా జరుగుద్ది. మనం చెప్పింది కూడా అది. కరోనా వచ్చి కాటేయాలంటే మేనరికం ఉన్నా కాటేస్తుంది, మేనరికం లేకపోయినా కాటేస్తుంది. నువ్వు లావుగా ఉన్నా కాటేస్తుంది, సన్నంగా ఉన్నా కట్టేస్తుంది, నువ్వు ఎత్తుగా ఉన్నా కట్టేస్తుంది, పొట్టిగా ఉన్నా కట్టేస్తుంది, నువ్వు మంచోడివైనా కట్టేస్తుంది, చెడ్డోడివైనా కట్టేస్తుంది, నువ్వు సిగరెట్ తాగినా కట్టేస్తుంది, తాగపోయినా కట్టేస్తుంది, నువ్వు మందు కొట్టినా కట్టేస్తుంది, మందు కొట్టకపోయినా కట్టేస్తుంది, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకున్నా కట్టేస్తుంది, ల్యాప్టాప్ పెట్టుకోపోయినా కట్టేస్తుంది, నువ్వు వ్యాన్ డ్రైవింగ్ చేసినా కట్టేస్తుంది, డ్రైవింగ్ చేయకపోయినా కట్టేస్తుంది, నువ్వు టైలరింగ్ చేసినా కట్టేస్తుంది, టైలరింగ్ చేయకపోయినా కట్టేస్తుంది. కానీ మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈ కారణాలుగా చెప్తున్నారు. అసలు కారణమైన పురుగు గురించి ఎవడో చెప్పు. నువ్వు మందు కట్టావు, సిగరెట్ తాగావు, గుట్కాలు వేసావు, పాన్ పరాగ్ నువ్వు టైలరింగ్ చేసావు, నువ్వు లావుగా ఉన్నావు, ఇవి కారణాలు అంటున్నారు.
కానీ నిజానికి కారణం ఏంటి? క్రిములు. ఈ క్రిములు కానుంటే మీకు బిడ్డను రానివ్వవు, వచ్చినా కూడా నిలవనివ్వవు అని చెప్పా రోజు. అదే చెప్పా, వీర్య కణాలు అనేవి విత్తనాలు లాంటివి, భార్య గర్భసంచి అనేది భూమి లాంటిది. ఈ భూమి లోపలికి విత్తనం వెళ్తే అది అక్కడ నిలబడి ఒక బిడ్డ కింద రావాలి అంటే, అక్కడ విత్తనం భూమిలో నిలబడి మొక్క కింద రావాలి అంటే పురుగు ఉండకూడదు. విత్తనాన్నే పురుగు తినేసింది అనుకో, తప్పలో పుచ్చులైపోయినాయి అనుకో, మొక్క రాదు. ఒకవేళ విత్తనం తప్పించుకుని మొక్క వచ్చినా పురుగు వచ్చి దాడి చేసింది అనుకో, మొక్కైనా చీడా పీడా రూపంలో పైరైనా నాశనం అయిపోద్ది, పంట చేతికి రాదు, అబార్షన్, ప్రెగ్నెన్సీ రాదు, వస్తే నిలబడదు. ఈ పురుగు అనేది ఉండకూడదు అని మనం చెప్పాం. ఆ క్రిముల గురించి C ten U ten T five పాతిక రకాల క్రిములు ఉన్నాయని మనం చెప్తే ప్రపంచంలో ఏ డాక్టర్ ఒక్క క్రిమికి కూడా టెస్ట్ చేయట్లేదు. వెళ్ళిన చాట్లల్లా చేస్తున్నారు మీకు టెస్టులు. ఏం టెస్టులు? H I V, H B S A G, H C V, V D R L, blood group. Doctor మారితే మళ్ళీ మారిపోతాయి టెస్ట్. డాక్టర్ మారినా మీ బ్లడ్ గ్రూప్ మారదు, కానీ మారుస్తారు. డాక్టర్ గారు మళ్ళా చేస్తారు. భార్యకు ఒక రౌండ్, భర్తకు ఒక రౌండ్. డాక్టర్ మారిస్తే మళ్ళా ఇంకొక రౌండ్. హెచ్ఐవి ఉంటే పిల్లలు పుట్టరా? హెచ్బిఎస్ఏజీ ఉంటే పిల్లలు పుట్టరా? ఏముంటే పిల్లలు పుట్టరు? బ్లడ్ గ్రూప్ ఏది ఉంటే పిల్లలు పుట్టరు? ఇవేవి సంబంధం లేదు. అదే మనం ఆ రోజు కూర్చోబెట్టి చెప్పా, బాబు మీరు అనుకున్న భయాలు భయాలు కాదు, అసలు భయం ఏంటంటే క్రిములు, హార్మోన్లు, వాటికి మీరు ఇబ్బంది పడ్డారు, అది అక్కడ ఉన్న డాక్టర్ల గారికి అర్థం కాలేదు.
అవును సార్.
కాబట్టి మనం ఆ టెస్టులు చేద్దాం, సరి చేద్దాం ఆ బిడ్డని నిలబడే వరకు. ఎందుకంటే ఇదే క్రిమి ఇప్పుడు బిడ్డని కూడా దాడి చేయడానికి ట్రై చేస్తుంది. ఆ బిడ్డని కూడా ఆ క్రిముల నుంచి రక్షించాలి. ఫస్ట్ మూడు నెలల్లో అబార్షన్ అయ్యేది ఎనభై శాతం కాపాడాలి. నాలుగో నెల ఐదో నెల అవకరాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది, కాపాడాలి. ఐదు నెలలు అయిపోయింది అనుకో, బిడ్డ ఎదిగిపోయింది అనుకో, ఇక అప్పుడు బిడ్డ పర్లేదు, ఇక క్రిముల నుంచి దాడి తట్టుకోగలుగుతుంది. పసిపిల్లోడుగా ఉన్నాడు, ఆడు కదలలేడు మెదలేడు, పాము వచ్చింది అనుకో, ఏం చేస్తుంది? పిల్లోడు పారిపోగలడా? పారిపోలేడు, కాటేసేస్తుంది. అదే పదేళ్ళ పిల్లోడు అనుకోండి, పాము చూస్తే పారిపోతాడు, వాడిని వాడు రక్షించుకోగలడు. ఐదు నెలల వరకు బిడ్డని మనం రక్షించాలి క్రిముల నుంచి. ఐదో నెలల తర్వాత బిడ్డే తను తాను కాపాడుకోగలుగుతుంది. అందుకని ఐదు నెలల వరకు మనం సపోర్ట్ చేస్తాం. ఈ క్రిముల నుంచి బిడ్డకి రక్షణ కంచిలాగా కడతాం, ఒక కోటలాగా కడతాం. ఏ క్రిమి కూడా బిడ్డను వచ్చి దాడి చేయకుండా బిడ్డ చుట్టూ ఒక కోట కట్టాలి మందులతో, అది మనం చెప్పాం. కానీ మిగతా డాక్టర్లు ఏంటంటే ఈ క్రిముల గొడవ తెలియదు కాబట్టి అక్కడ అందరికి ఇచ్చినట్టే ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు, సీసాలు ఇస్తారు. వాటి వల్ల క్రిములు బలుస్తాయి, మందుల షాపు బలిసిద్ది, క్రిములు బలుస్తాయి, మధ్యలో ఈవిడికే ఉపయోగం ఉండదు, అవి బిడ్డను లాక్కుపోతాయి. అందుకోసమే మీరు కంపల్సరిగా ఈ క్రిముల్ని గుర్తించాలి, భర్త ఒంట్లో భార్య ఒంట్లో నుంచి కూడా తొలగించుకోవాలని చెప్పారు. సర్పదోషాలు, నాగదేవత దోషాలు లాంటివి నాయన, ఇవి శని దేవతలు. శని దేవతలను దండం పెట్టి భర్త ఒంట్లో నుంచి సాగనంపాలి, భార్య ఒంట్లో నుంచి సాగనంపాలి. మన ఒంట్లో ఉంచుకోకూడదు, మన ఇంట్లో కూడా ఉండకూడదు. ఉందంటే వచ్చిన బిడ్డనైనా కాటేస్తుంది, అబార్షన్ చేస్తుంది.
అని చెప్పాం. అదేవిధంగా మందులనే ట్యాబ్లెట్లనే గుడ్లేసాం, సిరప్లనే పాలు పోసాం, దెబ్బకి ఆ పురుగులకి పొగబెట్టాం, సాగనంపాం, బిడ్డ పొట్టలోకి వచ్చింది. అది జరిగింది.
మళ్ళీ ఇక్కడ ఫుడ్ రిస్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా ఏమీ లేవు. బయట వెళ్తే మనం చికెన్ తినొద్దు, వేడవుతుంది, మటన్ తినొద్దు, కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తారు సార్. ఇప్పటి వరకు ఇక్కడ మీకు నచ్చింది తినండి, కాకపోతే మందు సిగరెట్ ఆ రెండు కాన్సెప్ట్లకు దూరంగా ఉండండి, కానీ మీకు నచ్చింది తినండి, తింటూనే ఆనందంగా ఉండండి మీరు అని చెప్పాడు సార్ ఒక కాన్సెప్ట్.
అవును,
అది ఎవరికైనా చాలా వర్కౌట్ అవుద్ది. మీరు ఇక్కడ వరకు వచ్చారంటే సక్సెస్ పక్కా తీసుకొని వెళ్తారు. మీరు సక్సెస్ తోనే వచ్చారు సార్ అంటారు. సార్ మీరు చెప్పేవాళ్ళు సార్ ప్రతి వీడియోలో, దేవుడు వాళ్ళ పావురాలను తీసుకొచ్చి ఇక్కడ కట్టి పడేశాడు అని. ఇప్పటి వరకు రాని వాళ్ళు ఎన్ని ఖర్చు పెట్టుకున్నారో నాకు తెలియదు, ఎన్ని అమౌంట్ అయిందో మీ అందరికి కూడా నాకు తెలియదు. బట్ డెఫినెట్లీ ఇక్కడ చాలా లో కాస్ట్ లో మనకి సక్సెస్ రేట్ అనేది చాలా ఇస్తుంది. అది సార్ గ్యారంటీ.
అది మీకు దేవుడు వరమిస్తేనే ఇక్కడ వరకు రాగలరు. నా వీడియో కనపడాలంటే దేవుడు మిమ్మల్ని కరుణించాలి. లేకపోతే యూట్యూబ్లో ఒక వీడియో ఉంటుంది, ఎంతమంది కనపడుతుంది? రోజు కొన్ని లక్షల వీడియోలు అప్లోడ్ అవుతాయి, డౌన్లోడ్ అవుతాయి. నీకు కనపడిందంటేనే దేవుడు నిన్ను ఈ గండం నుంచి గట్టెక్కించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒక గురుదేవులాగా ఆయన డైరెక్ట్గా వచ్చి నీ బిడ్డని ఇవ్వలేడు, అది అందడానికి ఒక మార్గాన్ని చూపిస్తున్నాడు. ఒక వైద్యో నారాయణో హరిగా నన్ను సెలెక్ట్ చేసుకున్నారు, నా ద్వారా బిడ్డ అందే ఏర్పాటు చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారని అర్థం. అది అర్థం చేసుకుని రానివ్వకోకుండా అర్థం చేసుకుంటారు, కానీ రానివ్వు సైతాన్లు. సైతాన్లు నెత్తి మీద ఉంటాయి కదా, ఎందుకు రానిస్తాయి? ఆ రా వెళ్ళొద్దు, సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేదని మిమ్మల్ని వారిస్తాయి, మిమ్మల్ని అడ్డం పడతాయి. కానీ వాటన్నిటిని దాటుకుని రావాలి. మీరు దేవుణ్ణి నమ్మాలి. నమ్మితే ఆయన పిచ్చుకలని దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేస్తాడు అని నేను చెప్పాను. అదేవిధంగా నమ్మారు, వచ్చారు. పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ అనుకున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చేసారు, నమ్మి కూర్చున్నారు, టెస్టులు చేయించుకున్నారు. ఏమిటిది, భార్యకి సమస్య ఉందని భార్యకి మందులు, భర్తకు సమస్య ఉందని భర్తకు మందులు విడివిడిగా ఇవ్వకోకుండా ఇద్దరిని వాడమంటున్నాడు ఏంటిగినా అనుకోకుండా ఇద్దరు వాడారు. కణాలు ఆయనకి ఇంతకుముందు ఉన్నాయి, డ్యామేజ్ అయిపోయి జీరోకి వచ్చేసి. అలాగని భర్తకు మాత్రమే మందులు ఇస్తే ఏం ఉపయోగం? అది ఏ క్రిములైతే భార్య భర్త వీర్య కణాలు తలలు తింటూ తోకలు తింటూ మొత్తం నాకెందుకని మొత్తం మింగేస్తూ గుండు సున్నా చేస్తున్నాయో అదే క్రిములు భార్య గర్భసంచిలోకి వెళ్ళిపోతాయి భర్త వీర్య కణాల ద్వారా. రేపొద్దున్నే ఈ కణాలు లేవని డోనార్లకి వెళ్ళినా, ఐవీఎఫ్లకి వెళ్ళినా, ఐయుఐలకి వెళ్ళినా ఫలితం రాదు. అదే మనం పురుగుని తొలగించుకుంటే, భర్త భార్య ఇద్దరు బురదను కడిగేసుకుంటే చక్కగా కణాలు అనేవి మళ్ళా బతుకుతాయి, చక్కగా మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుందన్నది అదే జరిగింది. జస్ట్ రెండు నెలలు క్రిములకు వాడారు, ఒక నెల హార్మోన్లకి కొరియర్ పెట్టించుకుని వాడుతూ ఉన్నారు, మధ్యలోనే ప్రెగ్నెంట్ అయిపోయారు.
సో అప్పుడు వచ్చారు, టెస్ట్ చేయించుకునేటప్పుడు వచ్చారు, మళ్ళీ వాళ్ళు వచ్చారు, అయిపోయింది. హైదరాబాద్ నుంచి ఎంత దూరం ఎందుకు అని చాలామంది తర్జన భర్జన పడతారు. రెండు విజిట్లు అయిపోయింది. ఫస్ట్ విజిట్ వచ్చి టెస్టులు చేయించుకున్నారు, తర్వాత విజిట్లకి మందులు కొరియర్లు పెట్టించుకున్నారు. ఇప్పుడు ప్రెగ్నెంట్గా వచ్చి ప్రెగ్నెన్సీ నిలబడే మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇందాక చెప్పాం కదా, ఏ క్రిములు అయితే ఉన్నాయో ఆ క్రిముల నుంచి బిడ్డను కూడా కాపాడుకోవాలి కాబట్టి ఆ మందులు ఐదు నెలల వరకు మనం తీసుకెళ్ళమంటాం. ఐదు నెలల తర్వాత అక్కడ ఉన్న ఫ్యామిలీ డాక్టర్ దగ్గరే వాడుకోమంటాం, అక్కడే డెలివరీ అవ్వమంటాం. కాబట్టి మీ మేడం దగ్గరే ఉండండి, చక్కగా మేడం దగ్గరే మీరు మేము చెప్పిన మందులన్నీ వాడుకుంటూ ఇంజక్షన్లు అక్కడ మీకు దగ్గరలో ఉన్న సిస్టర్ కానీ ఆర్ఎంపీతో కానీ చేయించుకుంటూ ఉండండి. మేము చెప్పినట్టు వెళ్ళి అక్కడ మేడం దగ్గరే బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు ఏవైతే అక్కడ చేయించుకుని మేము ఏమైతే రాసామో అవి చేయించుకోండి. అదనంగా చేసుకున్న తప్పులేదు, కానీ మేము అడిగినవి మాత్రం చాలు. మాకు అవి తీసుకుని మీరు వస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ కోర్స్ ఇస్తాం. ఫస్ట్ ఒక నెల ఏమో ఆ ఫీటల్ పార్ట్ హార్ట్ బీటు రావడానికి ఇస్తాం, తర్వాత ఏమో అవయవాలు డెవలప్ అవడానికి రెండు నెలలు ఇస్తాం, ఆ తర్వాత అవకరాలు రాకుండా రెండు నెలలు, మొత్తం ఐదు నెలల కోర్సు వాడితే చాలు. ఆ తర్వాత అక్కడే మీరు వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అయిపోవచ్చు. ఒక బిడ్డ పుట్టాక మాత్రం నవ్వుతూ ఒక ఫోటో తీసి పంపిస్తే చాలు, చాలు ఫోటో చాలు.
ఆనందంగా తీసుకొని వస్తాం సార్. ఫోటో ఎందుకు, మేమే వస్తాం సార్ తప్పకుండా.
ఫోటో పంపిస్తే నేను సంతోషపడను, ఎందుకంటే అదే మీరు నాకు ఇవ్వగలిగే బెస్ట్ గిఫ్ట్. ఇంకా అంతకన్నా మించి ఏమీ కోరుకోను.
లేదు సార్, ఇద్దరం కలిసి బిడ్డను తీసుకొని వస్తాం సార్ తప్పకుండా.
మిగతావన్నీ దేవుడు నాకు ఇచ్చేసాడు, మిగతావన్నీ దేవుడు నాకు ఇచ్చాడు. దేవుడి దగ్గరికి వెళ్ళే లోపల ఆయనకి చెప్పుకోవడానికి నాకు ఏదో ఒకటి కావాలి కాబట్టి ఇగో ఇంతమంది జీవితాల్లో వెలుగు నింపాను స్వామి, ఈ కలియుగంలో కూడా నువ్వు ఉన్నావని నమ్మించాను, వాళ్ళలో ధైర్యం కలిగించాను, నిన్ను నమ్మి వాళ్ళు ఆ బిడ్డను పొందే మరి మార్గాన్ని పొందారు, చక్కగా బిడ్డను పొంది నిన్ను చేతులెత్తి నమస్కరించేటట్టు చేశాను అని చెప్పి ఆ తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు గర్వంగా చెప్పాలి, శభాష్ రా బిడ్డ అనిపించుకోవాలి. అంతకన్నా మించి నాకు పనేం లేదు.
దైవం మనుష్య రూపేణ అంటారు ఇక్కడ. దైవం మన వైఎస్ బాబు సార్ రూపంలో మనకందరికీ ఉన్నాడు ఇక్కడ.
నువ్వు వచ్చింది కాబట్టి నువ్వు దేవుడు అంటావు, రానోడు దెయ్యం అంటాడే. వంద మందిలో అదే వంద మందికి మేము పాఠం చెప్తాం కాబట్టి అందుట్లో ఒక అరవై మంది చక్కగా మంచిగా ఫలితం పొందుతారు, పాస్ అవుతారు.
అది నమ్మకం మీద ఉంటుంది కదా సార్.
ఇంకొంతమంది అయితే మంచి బుర్రున్నోడు ర్యాంకర్ కూడా అయిపోతాడు. ఒక నలభై మంది ఉంటారు, ఆ చెప్పాడులే ఎన్నో లే ఇంటర్ ఒక మొక్క అని ఇసిరి పారేస్తారు, ఫెయిల్ కూడా అయిపోతారు.
నేను స్కూల్లో కాలేజీలో కూడా ఈవెన్ దో ర్యాంకర్ సార్ నేను.
ర్యాంకర్ వెరీ గుడ్, దీంట్లో కూడా ర్యాంక్ సంపాదించారు, ఫాస్ట్గా వచ్చేసింది. చెప్పిన మాట విన్నారు, అర్థం చేసుకున్నారు, మీ బుర్ర కూడా ఉపయోగించారు, ముందుకెళ్ళిపోయారు. అట్లా రాని వాళ్ళు ఇట్లా తిట్టుకుంటా కూర్చుంటే, సరే ఆయన తిట్టుకుంటున్నాడు కదా నా నలభై మంది పాస్ అవ్వలేదని వాళ్ళ కోసం నేను నలభై సార్లు చదివాను అనుకో, పాస్ అవుతారా? ఇక్కడ ఉన్న సమస్య అదే. డాక్టర్ అయినా దేవుడైనా మీకు దారి చూపిస్తారు, ఆ దారిలో నడవాల్సింది మీరే. ఆటంకాలు ఎదురైతే మా సలహా తీసుకుని తొలగించుకోవాల్సింది మీరే. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కిస్తూ పోతాం. ఏ మెట్టు దగ్గర నీ బిడ్డ ఉందో ఓర్పుగా వెళ్ళి పట్టుదలగా నిలబడి ఆ బిడ్డని సంకరేసుకు రావాల్సింది మీరే. అలా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఒకటే మాట, మీరు పుట్టారంటేనే మీకు బిడ్డ పుట్టి తీరాలి, ఇంకా వేరే ఆలోచన లేదు. మీకు ఏ సమస్య అన్నా ఉండండి, మీకు ఎన్ని ఐవీఎఫ్లు పోనేయండి, ఎన్ని ఆపరేషన్లు పోనేయండి, మన దగ్గరికి రండి. ప్రెగ్నెన్సీలో చాలా మంది అలా సక్సెస్ అయ్యారు. ఆరు ఐవీఎఫ్లు పోయి, డోనార్లకు వెళ్ళి, సరుగేట్లకు వెళ్ళి, లాప్రోస్కోపీలకు వెళ్ళి, హిస్ట్రోస్కోపీలకు వెళ్ళి ఫలితం రాని వాళ్ళు ఒళ్ళు గుల్ల చేసుకుని, డబ్బులు నిల్లు చేసుకుని, చివరికి దేవుడే దిక్కు అనుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు పది రోజుల్లో, పదిహేను రోజుల్లో, నెల రోజుల్లో ప్రెగ్నెన్సీ పొందారు. ఎలా వచ్చింది? అదే doctor Y S Babu magic formula.
Magic formula.
Jaya Double all the best.
Double J sir.
చక్కగా మరి ఆయన నమ్మారు, చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ శుభ సందర్భంగా మీకు అప్పుడు ఒక బుక్ ఇచ్చాను, మీరు అమ్మా నాన్న కాగలరని. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అనే బుక్ ఇస్తున్నాను. మీ ఆవిడ ఇది ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఈ బుక్ను ఫాలో అవ్వమనండి. అది ఫాలో అవుతే చక్కగా లోక రక్షకులు లాంటి బిడ్డ రావడానికి అవి హెల్ప్ చేస్తుంది. తర్వాత మీకు మందులు కూడా ఇచ్చాను, అవి వాడుకుంటా ట్రై చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు మాత్రం ఒక స్కానింగ్, బ్లడ్ టెస్ట్ ఈ రెండు తీసుకొస్తే చాలు. మిగతా ఇక్కడ డాక్టర్ గారు ఏమైనా ఎక్స్ట్రా చేయిస్తే చేయించుకోండి. మేడం దగ్గర ఫాలో అవ్వండి, ఎందుకంటే మేడం దగ్గరే డెలివరీ అవ్వాలి కాబట్టి ఫాలో అవ్వండి.